Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా ఉదయం నుంచే స్టార్ట్ చేశాను. ఉదయాన్నే ఇంకా ఎప్పటిలాగే పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. డైలీ ఇలానే ఉంటుందన్నమాట. ఇంకా ఉదయాన్నే ఎందుకు చేస్తానంటే మాకు మెయిన్ రోడ్డుకి ఇల్లు ఉంటుంది కదా, కింద వచ్చేసి షాప్స్ ఉంటాయి. ఇంకా లేటుగా ఊడ్చాలి తుడ్చాలి అంటే మెయిన్ రోడ్డు కదా, బండ్లు తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. వెహికల్స్ ఎక్కువ, ఆటోలు ఆటోలు తక్కువే లేండి, బండ్లు ఎక్కువ తిరుగుతాయి అన్నమాట, బైక్స్. ఇంకా ఆ టైంలో ఊడవడానికి ఇబ్బంది ఉంటుంది, షాప్స్ ఓపెన్ చేస్తే జనాలు తిరుగుతూ ఉంటారు అనేసి నేను ఉదయాన్నే ఎంత పనున్నా ఫస్ట్ బయటైతే క్లీన్ చేస్తాను. ఇంకా త్వరగా లేస్తాను, ఒకటేసారి ఇంట్లో నుంచి చేసుకుంటూ బయట కూడా ఊడ్చి తుడిచేసి వస్తాను అనమాట ఒకటేసారి. మెయిన్ రోడ్డు ఉంటే ఇలానే ఉంటాయి కష్టాలు, ఇంకెక్కువ తిరుగుతూనే ఉంటారు కదా జనాలు, బాగుండదు ఈ టైంలో రోడ్డు మీద ఊడ్చడం అనేసి ఇంకా తొందరగానే లేస్తాను. ఫైవ్ థర్టీ లోపు, ఫైవ్ థర్టీకి అంతా లేచి ఫస్ట్ బ్రష్ వేసేసుకొని తర్వాత ఊడ్చి తుడిచేసి వచ్చి స్నానం చేసి ఇంకా పూజ చేస్తాను. ఇంకా పూజ కోసం ఇక్కడ దేవుడి సామాగ్రి క్లీన్ చేసుకుంటున్నాను అనమాట, కడుగుతున్నాను. ఇంకొక పక్క పాలైతే వేడి పెట్టేశాను, ఇంకో సైడ్ వచ్చేసి చట్నీ కోసం పెట్టాను అనమాట. ఇంకా ఉదయం బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ చట్నీ చేద్దామని చట్నీకి పెట్టేశాను. ఇంకా ఆలోపు ఖాళీగా ఉండడం ఎందుకు, ఒక పక్క పూజ చేసుకుంటూనే వంట చేద్దాము ఆలోపు అనేసి దేవుడి సామాగ్రి వరకు క్లీన్ చేసుకుంటున్నాను. పాలు నైట్ ఒకసారి వేడి పెట్టాను, కాకపోతే నీళ్ళలో పెట్టి చల్లగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే వేడి ఏవైనా సరే మనకు ఫ్రిడ్జ్ ఎక్కువ కరెంట్ బిల్ కూడా వస్తుందన్నమాట. అది కూల్ కావడానికి టైం పడుతుంది కదా, దానికోసం చల్లగా అయిన తర్వాత పెట్టాలి అనేసి. ఇంకా నైట్ మాకు రావడమే పాలు నైన్ అలా అవుతుంది, ఎయిట్ ఫార్టీ ఎయిట్ థర్టీ అలా. కాబట్టి నైట్ వేడి చేసి చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, నీళ్ళల్లో పెట్టి చల్లగా చేస్తాను అనమాట పాలు. అప్పుడు ఎక్కువ మీగడ రాదు. ఇంకా మళ్ళీ ఒకసారి ఏం చేస్తాను, ఉదయం ఇలా మళ్ళీ వేడి చేసి పాలు కాగిన వెంటనే మూత పెట్టేసి మనం అలానే చల్లగా అయినాయి అనుకోండి రూమ్ టెంపరేచర్లోనే మనకు మీగడ కూడా ఎక్కువ వస్తుంది పాల మీద. ఇదిగోండి పాలు అయితే వేడి పెట్టేశాను, అప్పటికే టీ చేసేసుకొని తాగేసామన్నమాట. ఇంకా త్వరగా లేస్తాను కదా, మా ఆయన డ్యూటీకి వెళ్ళకముందే టీ పెట్టేసిస్తాను, టీ తాగి డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇంకా మధ్యాహ్నంకి వచ్చేసి ఇక్కడ దొండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. కొంచెం గోంగూర ఉండింది, మార్కెట్లో తెచ్చినవి. ఇంకా కూరగాయలు ఈ రోజుకే లాస్ట్, ఇంకా ఏమీ లేవు, ఇంకా మళ్ళీ తెప్పించుకోవాలన్నమాట. కొంచెం దొండకాయలు ఉండే కొంచెం గోంగూర ఉంటే ఇంక ఎందుకు వేస్ట్ చేయాలి అనేసి ఇంకా మధ్యాహ్నంకి అన్నం అయితే పెట్టాను. అన్నం అయిపోయింది. దొండకాయ ఫ్రై, గోంగూర పప్పు అనమాట. పప్పు కూడా చేసి పక్కన పెట్టేశాను. దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి తర్వాత ఉంటాయి కదా దినుసులు అవి వేసేసి, తర్వాత గింజలు, తర్వాత దొండకాయలు, కొంచెం కరివేపాకు వేసి లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఎర్రగా అయ్యేదాకా మగ్గించుకోవాలన్నమాట. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి తర్వాత, ముందే వేయకూడదు. ఇంకా చూడండి మార్నింగ్ ఇడ్లీ చేశానని చెప్పాను కదా, ఇంకా వంట చేసుకుంటే ఇప్పుడు సామాన్లన్నీ నీట్గా క్లీన్ చేసేసుకోవాలి అన్నీ. ఇంకా పిల్లలు మధ్యాహ్నం తినడానికి ఇంటికి వస్తారు కదా, ఆ లోపే అన్నీ నీట్గా అన్నీ కడిగేసి వంట చేసి పక్కన పెట్టేస్తాను. ఇదిగోండి పప్పు అయితే అయ్యింది. పప్పు మెత్తగా చేసేసి రామేసి ఇంకా తర్వాత పెట్టేసేయాలి. కొంచెం వాటర్ ఉన్నాయి అనేసి కొంచెం మళ్ళీ దగ్గరగా పెట్టాను అనమాట స్టవ్ పైన పెట్టి. ఇదిగోండి దొండకాయ అయితే ఇంకా ఫ్రై అవుతుంది, ఇంకొంచెం టైం పడుతుంది అనమాట. ఇది లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. అలా పెట్టి చేస్తేనే మనకు బాగా ఉడుకుతాయి అనమాట. ఇంక బాగా ఎర్రగా అయిన తర్వాత ఎల్లిపాయ పొడి వేసేస్తే సరిపోతుంది అంతే. పొడి వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాను ఎల్లిపాయ పొడి కూడా. ఇందులో కొంచెం ఎండు కొబ్బరి పౌడరు, వెల్లుల్లి, కారము, ఉప్పు ఇవి వేసి మిక్సీ ఒక రౌండ్ తిప్పేసి ఇది బాగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంక ఇందులో వేసేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేయడమే అంతే. మనకు రెడీ అయిపోతుంది ఫ్రై అనేది. నేను కాకరకాయ చేసిన, ఆలు చేసిన, ఏ ఫ్రై చేసినా, ఫ్రై ఐటమ్స్ ఏవి చేసినా, ఆకుకూర ఫ్రై చేసినా కూడా ఈ పొడి వేస్తాను. ఇలా వేస్తేనే బాగుంటుందన్నమాట. స్మెల్ వచ్చేసి టేస్ట్ కానీ ఉల్లిపాయ ఫ్లేవర్ బాగా తగులుతుందన్నమాట. కారం, ఉప్పు ఇవన్నీ ఈక్వల్గా ఉంటుంది. ఇంకా ఫ్రై కూడా అయిందనమాట. గిన్నెలో తీసి పెట్టేసి ఇంకా ఉన్న సామాన్లు ఎప్పటివెప్పుడు కడిగేస్తాను. పప్పు చేసింది కూడా ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసి ఆ గిన్నె కూడా కడిగేస్తాను అనమాట. ఇదిగోండి ఫ్రై అయితే అయిపోయింది. ఎమ్మి ఎమ్మిగా ఉంది చూడండి, చాలా బాగుంటుంది ఇది. చపాతీ కూడా బాగుంటుంది అనమాట. ఇంకా వంట అయితే చేసేసాను. సామాన్లు ఉన్నవి కడిగేసాను చూడండి. ఇంకా ఎప్పుడైతే వంట చేస్తానో వెంటనే అప్పుడున్న సామాన్లు కడిగేసి ఇంకా స్టవ్ మొత్తం తుడిచేసుకొని కౌంటర్ టాప్ కూడా తుడిచి నీట్గా సర్దేసుకుంటాను అనమాట. ఇల్లు ఎలా ఉంటేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పటి పైన అప్పుడు కంప్లీట్ చేసేసుకోవాలి. ఉంది అంటే ఇంకా చిరాకు వస్తుంది అనమాట. అయిపోయే వరకు నాకు నిద్ర కూడా పట్టదు. ఇంకా చూడండి వంట మొత్తం చేసి ఇంకా అన్నీ ఇలా పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడైతే సాయంత్రం అయింది. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు కదా, పిల్లలు వచ్చిన తర్వాత స్నానం చేస్తే ఇంకా స్నాక్స్ ఏమైనా ఉంటే ఇస్తాను, లేదంటే ఇంకా పాలు అనమాట. స్నాక్స్ ఉన్నా పాలు ఖచ్చితంగా తాగుతారు. మార్నింగ్ టైంలో తాగరనమాట. ఎంత అడిగినా కూడా వద్దు వద్దు అంటారు. వాళ్ళకి ఎప్పుడైనా తాగాలి అనిపించినప్పుడే మార్నింగ్ తాగేది. ఇంకా అది కూడా పాలలో బెల్లం వేసేస్తాను అనమాట. బెల్లం వేసి కొంచెం బూస్ట్ కూడా వేయాలి వాళ్ళకి. బెల్లం ఫ్లేవర్ నచ్చదంట మా పిల్లలకి. సరే ఎలాగైనా అలవాటు చేయాలి కదా అనేసి ఇంకా వాళ్ళకి నచ్చినట్టు కొంచెం బూస్ట్ కూడా యాడ్ చేస్తాను. లేదు అంటే పాలు బెల్లమే బాగుంటుంది టేస్ట్ వచ్చేసి, ఏం బూస్ట్ వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇంకా స్నాక్స్ అడిగారు కదా అనేసి ఇంక ఇంట్లో ముందు రోజు కలిపిన కారం బొరుగులు ఉండే అనమాట. అవి వేసి అందులో కొంచెం ఉల్లిపాయ ఒకటి కట్ చేసేసి మమ్మీ నిమ్మకాయ పిండుకొని మేము తింటాము అంటే సర్లే అని కలిపాను. ఇంకా నైట్కి వచ్చేసి అన్నం చేయాలి. మధ్యాహ్నం చేసిన పప్పు ఉంది కదా గోంగూర, ఇంకా దొండకాయ ఫ్రై కూడా కొంచెం ఉంది అనేసి ఇంకా అన్నం బియ్యం అయితే కడిగి పెట్టేశాను. ఇంకా పాలైతే మా చిన్న పాప కూడా పాప అయితే ముందే వస్తారు కదా వాళ్ళు, ఫైవ్కి అంతా వస్తారు, వాళ్ళు తాగేశారు. పెద్ద బాబు వచ్చేసరికి సిక్స్ అవుతుందన్నమాట. ఇంకా వాడు వచ్చిన తర్వాతనే ఇలా ఇంకా స్నాక్స్ కలిపిస్తే ముగ్గురు ఒకటేసారి కూర్చొని తింటారు అని కలిపేశాను స్నాక్స్.
ఇంక ఇదిగోండి ఉల్లిపాయలు వేసాను. నిమ్మకాయ అనేది కట్ చేసి ఇంక నిమ్మకాయ పిండేస్తే ఇంకా వాళ్ళు తినేసి, ఇంకా పెద్దోడు అయితే పాలు తాగేసి ఇంకా హోంవర్క్ అయితే రాసేసుకుంటారనమాట పిల్లలు. ఇంకా ఇందులో టమాటా వేసుకున్నా బాగుంటుంది, టమాటా వద్దు అంటే సర్లే అనేసి తినేది పిల్లలే కదా, వాళ్ళకి నచ్చినట్టే పెట్టేద్దామని టమాటా ఏం వేయలేదు. ఓన్లీ ఆనియన్స్ ఒకటి కట్ చేశాను. ఇంకా అన్నం కూడా అయ్యిందనమాట. నైట్కి అన్నం వండేసాను. కాకపోతే పిల్లలకి ఇంకొంచెం ఎగ్ రైస్ కలిపి ఇచ్చేసాను అనమాట. పప్పు ఉంటే పప్పు ఏమి వద్దు మాకు అంటే ఇంక ఎగ్ రైస్ కలిపేసాను. ఈవినింగ్ వచ్చేసి మా అమ్మాయి పూజ చేసిందనమాట. ఇక్కడ సాయంత్రం నేను మార్నింగ్ చేశాను, సాయంత్రం మా అమ్మాయి పూజ చేసింది. నేను చేస్తానులే మమ్మీ అంటే ఇంకా పిల్లలైతే ముగ్గురు హోంవర్క్ రాసుకుంటున్నారు. అన్నం పెట్టేసి బట్టలు ఐరన్ చేద్దామనేసి ఇక్కడ బట్టలు యూనిఫామ్స్ అన్నీ ఉన్నాయన్నమాట పిల్లలవి ముగ్గురివి. ఇంకా అవి ఐరన్ చేసుకుంటూ వంట చేసేస్తున్నాను అనమాట. ఇంకా అన్నం అయితే అయింది, తర్వాత ఎగ్ రైస్ కలపాలి. ఐరన్ చేసిన తర్వాత ఇంక ఎగ్ రైస్ కలుపుదాంలే అనేసి పెట్టేసుకున్నాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను అనమాట. తర్వాత ఇంకా ఐరన్ చేసే మొత్తం అయిపోయి చూడండి, ఇవన్నీ నీట్గా సర్దేసుకోవాలి, ఎక్కడెక్కడ పెట్టేసుకోవాలి. డైలీ ఐరన్ చేసేస్తాను అనమాట వీళ్ళకి. రోజు చేయకుండా డే బై డే టూ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి ఖచ్చితంగా ఐరన్ చేస్తాను. స్కూల్ వెళ్తున్నారు కదా, నీట్గానే ఉండాలి. కాకపోతే వీళ్ళకు మెన్షన్ చేస్తారనమాట గ్రూప్స్లో, స్కూల్ గ్రూప్స్ ఉంటాయి కదా వాటిలో వారానికి ఒకసారి కటింగ్ పెరిగినప్పుడు కటింగ్ కానీ, నెయిల్స్ కానీ, ఇంకా ఇలా యూనిఫామ్స్ కానీ, ఐరన్ కానీ అన్నీ నీట్గా ఉండాలి అనేసి యూనిఫామ్స్ టూ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి అలా చేస్తూనే ఉంటాను. ఐరన్ చేసినవి స్కూల్కి వేయించి పంపిస్తాను అనమాట. ఎంతసేపు చేస్తాను చెప్పండి, జస్ట్ ఒక ఫైవ్ are ten minutes కూర్చుంటే ఫాస్ట్గానే అయిపోతుంది. ఇంకా మా ఆయనవి కూడా కొన్ని ఉండే అనమాట, అవి కూడా ఐరన్ చేసేసాను. ఇంకా చిన్నోడికి మా అమ్మాయికి వచ్చేసి పెద్దోనికి హోంవర్క్ అయిపోలేదు, వాడు రాసుకుంటున్నాడు. చిన్నోడు పాప వచ్చేసి హోంవర్క్ అయిపోయింది, వాళ్ళకి ఎక్స్ట్రా మ్యాథ్ అనేది పెట్టించాను అనమాట. మా పె చిన్నోడికి మల్టిప్లికేషన్ అవి పెట్టించాను, పాపకి వచ్చేసి అడిషన్ సబ్ట్రాక్షన్ పెట్టాను అనమాట. తనకు మల్టిప్లికేషన్ సింగిల్ నెంబర్తో చేపిస్తున్నాను, ఇంకా బాబుగాడికి ఎక్కువే పెట్టి చేపిస్తున్నాను. తర్వాత ఇంకా బట్టలు కూడా వైట్ యూనిఫామ్స్ నీట్గా ఉతికేసాను అనమాట చేతితో. వాషింగ్ మిషన్లో వేసాను అని చెప్పాను కదా, అవి మామూలుగా వేసేసాను అనమాట డైలీ. ఇవన్నీ యూనిఫామ్స్ ఇలాంటివి మా ఆయనవి కానీ వాషింగ్ మిషన్లో వేయను, ఇవి సరిగా పోవు కదా అనేసి చేతితో ఉతికేసి ఆరేసాను. ఇంక ఇవన్నీ ఆరేసుకోవాలన్నమాట వాషింగ్ మిషన్లో వేసినవి కూడా. ఎంతైనా మనం చేతితో ఉతుకుతేనే బాగుంటుంది. నీట్గా బ్రష్ పెట్టి రుద్ది, సర్పులో నానేసి సబ్బు పెట్టి రుద్ది, బ్రష్ పెట్టి రుద్దుతాం కాబట్టి నీట్గా ఉంటాయి. ఉదయం నుంచి నైట్ వరకు వ్లాగ్ చూడండి, ఇలా ఉంటుందన్నమాట నేను చేసే పనులు. ఇంట్లో ఉండి ఏం చేస్తారులే అనుకుంటే అంతే, ఇంకా చేస్తున్న కొద్దీ ఏవో ఒక పనులు ఉంటూనే ఉంటాయి. ఇంకా అస్సలు ఖాళీగా ఉండడానికి ఉండదన్నమాట. ఇంకా బట్టలన్నీ ఆరేసి ఐరన్ చేసేది కూడా అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎగ్ రైస్ కలిపేస్తే పిల్లలు పెట్టేస్తే తినేస్తారు. తర్వాత ఇంకా మళ్ళీ సామాన్లు పడతాయి కదా, తిన్నవి వండినవి అవన్నీ నీట్గా కడిగేసి ఇంకా స్టవ్ కడిగి కౌంటర్ టాప్ కూడా నీట్గా తుడిచి నీట్గా పెట్టేసుకుంటాను. నైటే పాలు వస్తాయి అన్నమాట. పాలు కూడా తీసుకొని వేడి చేసి ఇంకా అవి చల్లగా అయిన తర్వాత కొంచెం తోడు పెట్టేసి మిగతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఉదయం నుంచి నైట్ నైన్ వరకు నా వ్లాగ్ ఇలా ఉంటుంది. మేము పడుకునేసరికి టెన్ అలా అవుతుంది. ఇంకా పిల్లలు ఇంకా చదివించుకునేది రాపించుకునేది ఉంటుంది కదా, ఇంకా అదంతా ఏం షూట్ చేయలేదన్నమాట. ఒక్కోసారి త్వరగానే అయిపోతుంది. త్వరగా అయిపోయినప్పుడు ఎంత లేదన్నా టెన్ ఈజీగా అవుతుంది పడుకుండేసరికి. ఇంకా పిల్లలు ఊరికే ఉండరు, ఇంకా మాట్లాడుకుంటూ అది ఇది ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ బట్టలన్నీ ఆరేస్తూ ఉన్నాను. మా పిల్లలు కూడా చూస్తూ ఉన్నారు నేను ఏం చేస్తున్నాను అని. పెద్దవాడికి హోంవర్క్ అయిపోలేదన్నమాట. వాడు సిక్స్త్ క్లాస్ కదా, కొంచెం ఎక్కువ ఉంటుంది సిలబస్ వచ్చేసి, వాడి కోసమే టైం లేట్ అవుతుందన్నమాట. ఇంక ఇదిగోండి బట్టలన్నీ ఈ విధంగా నీట్గా ఆరేసాను. ఇంకా ఐరన్ చేసేది అయిపోయింది. ఇంకా వంట చేసేసి పిల్లలకు పెట్టేసి తినేసి ఉన్నవి కడిగేసి చేసుకోవాలన్నమాట. ఈ రూమ్లోనే కొంచెం మెస్సీ మెస్సీగా అనిపిస్తుంది. ఇంకా ఉన్న సామాన్లన్నీ ఇక్కడ పైన వేసాను కాబట్టి చూడడానికి. ఇంక ఇదిగోండి ఎగ్ రైస్ అయితే చేసేసాను. పిల్లలు పెట్టేసేయడమే, ఇంకా ఏం వేయను. ఓన్లీ బాండీలో ఆయిల్ వేసి ఎగ్గు వేసేసి, ఎగ్గు బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారము కొంచెం పసుపు కొంచెం ధనియా పౌడర్ వేసి కలిపి అన్నం వేసి కలిపేస్తాను అంతే. ఇంకా ఏమీ వేయను అనమాట. ఇంకా మా ఆయనకు వచ్చేసి నా అన్నం తినడు నైట్ టైంలో, ఆయన కోసం రొట్టె చేస్తున్నాను. మధ్యాహ్నం చేసిన పప్పు దొండకాయ ఫ్రై ఉందన్నమాట. ఆయనకు ఒక్కరికి సరిపడా ఒక్కటే రొట్టె చేస్తున్నాను. అది కూడా బాగా పెద్దగా చేస్తున్నాను కదా, బాగా సరిపోతుంది. అక్కడికి అన్నం కొంచెం మిగిలిందనమాట. అన్నం వండాను కదా మధ్యాహ్నంది కొంచెం ఉండే, ఇంకా అన్నం అక్కడికి తీసాను, అంత అయిపోదు ఎగ్ రైస్ చేసిన అనేసి. ఇంకా పిల్లలు ఇద్దరు నేను, పిల్లలు ముగ్గురు నేను నలుగురం కలిసి ఎగ్ రైస్ తిన్నాము. మా ఆయనకి ఇలా రొట్టె చేసేసాను అనమాట. ఇంకా ఇప్పుడు రొట్టె చేసేసాను, తను తినేస్తే పిల్లలు పెట్టేశాను, తింటున్నారనమాట. ఇంకా అందరం కలిసి కూర్చొని తిని మిగతా పని అంతా చేసుకోవాలి. రొట్టె అనేది బాగా పెద్దగా అయిపోయింది అనమాట, పెన్నం కాదని పెద్దగా వచ్చేసింది. రొట్టె చేసేటప్పుడు ఎప్పుడైనా సరే వాటర్ చల్లుతూ ఉంటారు. వాటర్ చల్లితే మనకు కిచెన్ అనేది కొంచెం నీళ్ళు తడి పిండి అవన్నీ పడి కొంచెం స్టవ్ అంతా కడుక్కోవాల్సిన పని వస్తుంది. ఇలా క్లాత్ తీసుకొని తుడిచాము అంటే కొంచెం పని తక్కువ అవుతుంది అనమాట. నేను ఎప్పుడైనా ఒక క్లాత్ పెట్టేసుకుంటాను, ఆ క్లాత్ నీళ్ళతో తుడిపేస్తే కిచెన్ కూడా కొంచెం నీట్గా ఉంటుంది అనేసి. ఇదిగోండి అన్ని పనులు అయిపోయాయి. పాలు ఒకటి వేడి పెట్టేశాను అనమాట. నేను మా ఆయన కొంచెం వేడి నీళ్ళు తాగుదాం అనేసి కొంచెం తాగడానికి నీళ్ళు అయితే పెట్టేశాను. మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఈ మధ్య ఖచ్చితంగా గోరువెచ్చని నీళ్ళు తాగుతున్నాను అనమాట. ఇందులోనే కొంచెం జీరా వాము పౌడర్ ఉంటుంది కదా, అది వేసేసుకొని తాగుతున్నాను. మా ఆయన అయితే ఓన్లీ ప్లెయిన్ వాటర్ తాగుతాడు అనమాట. ఇంకా అన్ని పనులు అయిపోయాయి. పాలు అనేది వేడి పెట్టాను కదా, ఇంకా తర్వాత పాలు చల్లగా అయిన తర్వాత ఇంకా తోడు పెట్టేసుకోవడమే అనమాట.
ఏం చేస్తావు, పని ఉంటనే ఉంటుంది ఏదో ఒకటి. ఖాళీగా ఉన్నాము అన్నీకే ఉండదు, ఒక్కొక్కసారి చేస్తున్న కొద్దీ పనులు వస్తూనే ఉంటాయి. ఇంకా త్వరగా చల్ల కావాలి అనేసి గిన్నెలో వాటర్ పట్టేసి పాలు అందులో పెట్టేస్తాను అనమాట. ఇంకా మార్నింగ్ ఒకసారి మళ్ళీ వేడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అప్పుడు మీగడ బాగా వస్తుంది. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదే అనమాట.